చైత్ర శుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇంకొక కథనం ప్రకారం సోమకారుడు బ్రహ్మ దగ్గర నుంచి వేదాలను దొంగిలించాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలోకి వెళ్లి సోమకారుణ్ణి వాదించి వేదాలను తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడట. ఆ రోజునే ఉగాదిగా జరుపుకుంటామని పురాణాలు చెబుతున్నాయి. ఉగాది రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారి మొదటి పండుగ ఇల్లు వాకిలి శుభ్రపరచుకోవడం, తలంటు స్నానాలు, కొత్త బట్టలు ధరించడం జరుగుతుంది. ఈ రోజున కొత్త పనులను ప్రారంభిస్తారు. అయితే మీ ఇంటిపై ఎదుటివారి నరదృష్టి పోవాలన్నా, మీ దరిద్రం వదలాలన్నా ఉగాదిలోపు ఎవరికీ చెప్పకుండా ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కట్టినా చాలు. మరి ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని అంటారు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని నీ దిష్టి నా దిష్టి తూ అంటూ దిష్టి తీస్తారు. ఆటోలు లారీల వెనకాల నన్ను చూసి ఏడవకురా లాంటి వాక్యాలు రాస్తారు. మనందరిలో విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ విద్యుత్ తరంగాలు అందరిలో ఒకలా ఉండవు, అన్నిసార్లు ఒకలా ఉండవు. మనలో ప్రవహించే విద్యుత్ కళ్ల ద్వారా బయటకు ప్రసరిస్తుంది. కనుక చూపు ప్రభావం తప్పకుండా ఉంటుంది. కొందరి ఆలోచన సరళిలాగే చూపులు కూడా చల్లగా ఉంటాయి. ఆ చూపు మేలు చేస్తుంది. ఎక్స్రే కిరణాలు కంటికి కనిపించవు. అలాగే చూపు ద్వారా వెలువడే విద్యుత్ బయటకు కనిపించదు, కానీ దాని ఫలితాలు కనిపిస్తాయి. నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి రాళ్ల ఉప్పును స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే నరదృష్టి అంటే కంటి దృష్టి దూరమవుతుంది. శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. సముద్ర తీరానికి వెళ్లి ఆ నీటిని తెచ్చుకుని అందులో పసుపు పొడిని కలిపి ఇంట్లో, కార్యాలయంలో చల్లినట్లయితే కంటి దృష్టి తొలగిపోతుంది. ఇంకా సముద్రపు నీటిలో స్నానం చేయడం ద్వారా శరీరంలోని 7 చక్రాలకు బలం చేకూరుతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఉగాది రోజు ఇంటికి దిష్టి తీసి గుమ్మం దగ్గర నిమ్మకాయను కోసి గుమ్మానికి ఇరువైపులా పెట్టడం, గుమ్మడికాయతో దిష్టి తీయడం వల్ల ఇంటిపై ఏర్పడిన నరదృష్టి తొలగిపోయి ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తవని పండితులు తెలియజేస్తున్నారు. ఎవరి వంకైనా అదే పనిగా ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుంది, అలా చూడకు అంటారు. అంతేకాదు, ఏదైనా ఊరి ప్రయాణం చేసి వచ్చిన వారు దిష్టి తీయించుకుంటూ ఉంటారు. ఈ దిష్టి తీయడం అనేది మన పూర్వీకులు ఎప్పటి నుంచో అనుసరిస్తున్న పద్ధతి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో దిష్టి ఎలా తీయాలన్న దానిని గురించి పెద్దలు ఇలా చెబుతారు.
దిష్టి తీసేటప్పుడు పిల్లల వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవ్వరూ ఉండకూడదు. చిన్నపిల్లలు నిద్రపోతున్నప్పుడు దిష్టి తీయకూడదు. పిల్లలకు తలంటు స్నానం చేయించిన తర్వాత కర్పూరం బిళ్ళ వెలిగించి పైనుంచి కిందికి తిప్పి కర్పూరం వెలుగుతూ ఉండగానే బయట వేసేయాలి. పెద్దవారు బయట నుంచి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తాకకూడదు. కాళ్ళు చేతులు కడిగిన తర్వాత పిల్లలను దగ్గరకు తీసుకోవచ్చు. అదేవిధంగా అర్ధరాత్రి, మిట్ట మధ్యాహ్నం పిల్లలను బయట తిప్పకూడదు. నల్లని కాటుకతో పెట్టే చుక్క దుష్ట శక్తులను ఇంట్లోకి ప్రవేశించనీయదని విశ్వాసం కనుకనే చిన్నపిల్లలకు అరికాలిలో కాటుకతో నల్లని దిష్టి చుక్కను పెడతారు. మనం ఇంట్లో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దరిద్రం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అంతేకాదు, అది ఏ రూపంలో అయినా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనల్ని ముప్పతిప్పలు పెడుతుంది. దురదృష్టం కారణంగా మనం చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. ఈ దరిద్రం మనల్ని కేవలం ఇంట్లోనే కాదు, ఆఫీస్లో లేదా ఇంకా ఇతర ప్రదేశాల్లోనూ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇలాంటి ప్రతికూల సమస్యలను అధిగమించాలంటే జ్యోతిష శాస్త్రం, వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను పాటించాలి. అప్పుడే మీ ఇంటి నుంచి దరిద్ర దేవత బయటకు వెళ్తుంది. ఈ సందర్భంగా దురదృష్టాన్ని తొలగించుకునేందుకు ఉగాది రోజు ఏ ఏ పనులు చేయాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు చూద్దాం. ఏ ఇళ్ళైనా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తులతూగాలంటే ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఆ ఇంటిపై ఉండాల్సిందే. అలా జరగాలంటే ఆ ఇల్లు ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లన్న తర్వాత ప్రతిరోజు మనం శుభ్రం చేస్తూనే ఉంటాం. ఇల్లు ఊడ్చిన తర్వాత తడిబట్టతో శుభ్రంగా తుడుస్తాం. ఇలా నిత్యం చెయ్యాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అదేవిధంగా శుభ్రం చేసిన ఇంట్లో చిన్న చిన్న ముగ్గులు వేసినట్లయితే మహాలక్ష్మి మరింత ఇష్టపడుతుంది. అయితే అలా మన ఇంట్లోకి వచ్చిన మహాలక్ష్మిని మన ఇంట్లోనే ఉండిపోయేలా ప్రసన్నం చేసుకోవాలంటే ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుంటే ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఉగాది రోజు ఆవాల ఆకులను ఓ నీటి కుండలో వేయాలి. అనంతరం ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల దురదృష్టం నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆరోగ్యపరమైన సమస్యలు దూరమవుతాయి. మీరు శుభ ఫలితాలను కూడా పొందుతారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం గుర్రపు డెక్క మీ ఇంట్లో లేదా ఆఫీసులో ప్రతికూల శక్తులను తొలగించేందుకు సహాయం చేస్తుంది. గుర్రపు డెక్క కొనను ఇంట్లో ఎదురుగా ఉంచాలని, దీన్ని నిటారుగా ఊపడం వల్ల లక్కీ మరింత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లో లేదా దేవాలయాల్లో తరచుగా పూజ చేసే వేళ కర్పూరాన్ని వాడుతూ ఉంటాం. ప్రతికూల శక్తులను తొలగించడంలో అద్భుతమైన సాధనంగా ఉపయోగపడుతుంది. కర్పూరంలో గులాబీని కాల్చి లక్ష్మికి సమర్పిస్తే మీ సంపద పెరుగుతుంది. అయితే ఉగాది రోజు మొదలుపెట్టి దీన్ని మొత్తం 43 రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.